నమస్తే మిత్రులారా, welcome to B V R T V. నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడు నేను అందిస్తున్న కథనం ఇది నా స్వతహాగా చెబుతున్నది కాదు, ఇంటర్నెట్లో దొరికిన సమాచారం మేరకు మాత్రమే మీకు అందిస్తున్నాను మిత్రులారా. గమనించాలి, మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతును ప్రకటించడం జరిగింది. సో నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్ళి మరీ ప్రచారంలో పాల్గొన్నారు బన్నీ. సో ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. దీని తర్వాత allu arjun ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఒక రేంజ్లో ఫైర్ అవ్వటం చకచక జరిగిపోయాయి. allu arjun అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశాడు. ఇక ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం, allu arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు allu arjun ఒకసారిగా టార్గెట్ అయ్యాడు. కిరాక్ ఆర్పి వంటి ఆర్టిస్టులు నేరుగానే allu arjun మీద విమర్శలు గుప్పించారు. ఈ విషయంలో allu arjun అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ కూడా ఇచ్చారు. ఇది ఇలా ఉంటే allu arjun నటిస్తున్న పుష్ప టూ సినిమా విడుదలకు సిద్ధమైపోయింది తెలుసు. నెక్స్ట్ మంత్ ఐదో తేదీ పవన్ కళ్యాణ్తో వైరం allu arjun pushpa two సినిమాపై పడనుంది పడుతుంది అన్నది మొదటి నుంచి అంచనా వేస్తున్నారు. తాజాగా మెగా అభిమానులు పుష్ప టూపై నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేయాలంటూ మాట్లాడుతున్న ఆడియో కాల్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారిందట. మరి ఏమిటో ఆ కాలు, దాని కథ.
నేను పుష్ప టూ నేను పుష్ప టూ హ్యాష్ ట్యాగ్ కూడా వాడా నేను పుష్ప టూ హ్యాష్ ట్యాగ్ కూడా వాడా.
ఉమ్,
జస్ట్ లైవ్ పెడతారు కదా, అలా లైవ్ పెట్ అలా లైవ్ పెట్టేసి నేను సినిమా నడిపిస్తా త్రీ అవర్స్.
ఉమ్, యా, యా.
ఆఫ్టర్ సినిమా అయిపోయి బయటకు వచ్చినా డిలీట్ చేసేస్తా వీడియో. అట్లా నేను వన్ వన్ ఓ క్లాక్ షోకి, ఫోర్ ఓ క్లాక్ షోకి, నైన్ ఓ క్లాక్ షోకి మొత్తం పది అకౌంట్ క్రియేట్ చేసుకున్నా ట్విట్టర్లో. One o'clock show morning, next four o'clock show, దాని తర్వాత morning ten. I will do this thing. నాకు మీరు సపోర్ట్ ఉండాలి.
నాకు నాకు బుక్ చేయొచ్చు కదా ఒకటి.
అది ఎంగేరా నేను చేసేది నా మిషన్ పుష్ప మీద. ఆల్రెడీ టికెట్లు బుక్ గివ్ అవే చేస్తున్నా.
లైవ్ మాది మా- మాది కా- మాది కాదు మరి ఇక.
నేను మిషన్
రివ్యూ రివ్యూ ఒక నిమిషం, నువ్వు లైవ్ చేస్తావు కరెక్ట్. అక్కడ పిఆర్లు ఎర్రిపుక్లు కాదు కదా, గంటలో పోయి చా- ఎగిరిపోద్దా?
కదా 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 అందుకే కదా నేను ఒక గోస్ట్ అకౌంట్ తో వస్తా. గోస్ట్ అకౌంట్ నేను వచ్చేది
గోస్ట్ అకౌంట్ అంటే గో- కాదు కాదు, గోస్ట్ అకౌంట్ అంటే నన్ను అడిగితే మాత్రం విపిఎన్ కనెక్ట్ చేసుకుని ఏదైనా విపిఎన్ పర్టికులర్ గా ఏదైనా విపిఎన్, విపిఎన్ అయితే పీకేది ఏం లేదు, ఎవడేం పీకడు.
అంతే కదా మరి, అంతే కదా మరి, అంతే.
ఎందుకంటే ఇండియన్ సర్వర్ అయితే కష్టం లేపుతా.
అరే నేను pushpa two నేను pushpa two హ్యాష్ ట్యాగ్ కూడా వాడా నేను pushpa two హ్యాష్ ట్యాగ్ కూడా వాడా, జస్ట్ లైవ్ పెడతా.
సో
సో ఇది సంభాషణ. మరి అది ఏమిటో నాకైతే <clears throat> పెద్దగా అర్థం కాలేదు. ఏంటంటే వీపీఎన్ ద్వారా సినిమాను లైవ్ స్ట్రీమింగ్ చేస్తాడట, అందులో సినిమా బాగాలేదని చెబుతానని ఓ అభిమాని చెప్పడం జరిగింది. ఇది విషయం. వీపీఎన్ ఇన్స్టాల్ చేసుకుంటే ఐపీ అడ్రస్ ఎవరికి దొరకమని చెప్పుకోవడం ఈ ఆడియో కాల్ రికార్డింగ్లో వినిపించింది. దీనిపై అల్లి అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. మీకు అంత దమ్ము ఉంటే ఆచార్య ఎందుకు హిట్ చేసుకోలేకపోయారంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు పనినా pushpa two సినిమాను అడ్డుకోవడం ఎవరి తరం కాదంటూ మెగా అభిమానులకు allu arjun అభిమానులు కౌంటర్ ఇస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఆడియో కాల్ నెట్టింటా వైరల్గా మారింది, అది మీరు విన్నారు. సో ఇవన్నీ ఎందుకు బాస్, సినిమాను సినిమాగా చూద్దాం.